నా ప్రియమైన దేశ ప్రజలారా, రాబోయే కొద్ది రోజుల్లోనే మనం విజయదశమి పండుగను జరుపుకోబోతున్నాం. ఈసారి విజయదశమి మరొక కారణంగా ఎంతో ప్రత్యేకమైంది. అదే రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSSను స్థాపించి వందేళ్ళు పూర్తవుతాయి. ఒక శతాబ్దపు కాలపు ఈ ప్రయాణం ఎంతో అద్భుతమైనది, అపూర్వమైనది, అంతే ప్రేరణాత్మకమైనది. నేటికి వందేళ్ల క్రితం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను స్థాపించినప్పుడు దేశం శతాబ్దాల నాటి బానిసత్వపు సంకెళ్లలో బంధించబడి ఉంది. శతాబ్దాల నాటి ఈ బానిసత్వం మన స్వాభిమానానికి, ఆత్మవిశ్వాసానికి లోతైన గాయాన్ని చేసింది. ప్రపంచంలోకెల్లా ప్రాచీన నాగరికత ముందు తన ఉనికిని తాను తెలుసుకోవాల్సిన ఆపద ఎదురైంది. దేశ ప్రజలు హీనభావనకు గురయ్యారు. అందువల్ల దేశ స్వాతంత్రంతో పాటుగా దేశం ఆలోచనా బానిసత్వం నుంచి కూడా విముక్తిని పొందాల్సిన అవసరం కూడా ముఖ్యంగా మారింది. ఇంతలో పరమపూజ్యులైన డాక్టర్ హెడ్గేవర్ గారు ఈ విషయంలో ఆలోచన మొదలుపెట్టారు. ఈ భగీరథ ప్రయత్నం కోసం ఆయన 1925లో పవిత్రమైన విజయదశమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను స్థాపించారు. డాక్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత పరమపూజ్యులైన గురువుగారు ఈ మహాయజ్ఞాన్ని ముందుకు నడిపించారు. పూజ్యులైన గురువుగారు చెప్పేవారు, రాష్ట్రాయ స్వాహ ఇదం రాష్ట్రాయ ఇదం నమమ. అంటే ఇది నాది కాదు, ఇది దేశానికి అని అర్థం. ఇది స్వార్థాన్ని జయించి దేశం కోసం సమర్పణాభావంతో ఉండాలనే ప్రేరణ అందిస్తుంది. గురూజీ గోల్వర్కర్ గారు చెప్పిన ఈ వాక్యం లక్షల మంది స్వయం సేవకులకు త్యాగము, సేవల మార్గాన్ని చూపెట్టింది. త్యాగము, సేవాభావం, క్రమశిక్షణ అనే పాఠం ఇదే సంఘానికి నిజమైన బలం. నేడు RSS వందేళ్ల నుంచి అలు పెరగకుండా, ఆగకుండా జాతీయ సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంది. అందువల్లనే మనం దేశంలో ఎక్కడైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే RSSకు చెందిన స్వయం సేవకులు అందరికంటే ముందుగా అక్కడికి చేరుకుంటారు. లక్షల కొద్దీ స్వయం సేవకులు జీవితాలలో ప్రతి పనిలోనూ, ప్రతి ప్రయత్నంలోనూ దేశం మొదటిగా నిలుస్తుంది. నేషన్ ఫస్ట్ అనే ఈ భావన ఎల్లప్పుడూ మొదటిగానే నిలుస్తుంది. నేను దేశ సేవ అనే మహాయజ్ఞంలో తనని తాను సమర్పించుకునే ప్రతి ఒక్క సేవకుడికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.